ఎట్టకేలకు అనుకుంది టీడీపీ వాళ్ళు సాధించారు. మాజీ మంత్రి జోగి రమేష్ ఇంటిపై రాళ్ల దాడి చేశారు. అయినా ఎంత పోలీసులు ఎంత సెక్యూరిటీ ఇచ్చినా కూడా అయినా కూడా పోలీసులు నిద్రపోయినారు. కళ్ళు పోలీసులు ఎదురుగానే వాళ్ళు జోగి రమేష్ ఇంటిపై రాళ్ల దాడి చేశారు. ఇబ్రహీంపట్నం పెర్రి రోడ్లోని జోగి రమేష్ ఇంటిపై రాళ్లు రువ్వారు టీడీపీ జనసేన అల్లరి రౌడీలు. వీళ్ళు AP 37 KD 3267 కారులో వచ్చిన టీడీపీ జనసేన అల్లరి రౌడీలు జోగి రమేష్ ఇంటి ముందే కారు ఆపి తమతో తెచ్చుకున్న రాళ్లను ఇంటిపైకి విసినారు అల్లరి మూకలు. రాళ్లు రువ్వుతున్న వారిని అడ్డుకునే ప్రయత్నం చేసిన పోలీస్ కానిస్టేబుల్పై దురుసుగా ప్రవర్తించారు వీళ్ళు. ఇది ఎంత అంటే ఇంకా చూడండి, ఈ కారులో వచ్చారు జోగి రమేష్ ఇంటిపైకి. అది జోగి రమేష్ ఇల్లు. చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కూడా ఇంకా కూడా ఎక్కడ కూడా ఆగడం లేదు. ఈ దాడులు జరుగుతూనే ఉన్నాయి. మరి దీనిపైన ఇంక మరి చివరికి వీళ్ళు ఎప్పుడు ఆపుతారేమో, మరి ఈ 5 ఏళ్ళు ఇలాగే కొనసాగిస్తారేమో. మరి దీనిపైన మరి పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడతారో మరి చూడాలి.